అటువంటి మన పార్టీ నాయకులకు జిల్లా నాయకులకు రాష్ట్ర నాయకులకు అందరికీ నమస్కారాలు మనం దాన్ని ఉద్దేశించి మాట్లాడు మనం మన పార్టీని మన మేడమ్మను తీసుకెళ్ళాలి బయట సందేశం కావాల్సిందిగా పోతాము అదేవిధంగా మొట్టమొదటిగా మన మష్టాగారు మాట్లా పోతాము సైడ్ సరే लोगों निजामाबाद डिस्ट्रिक्ट पहली बात तो मैं अपने जितने भी पार्टी चाहता हूँ और सबका शुक्रिया और अभी पार्टी के तालुक से अभी हमारा एक लक्ष्य कि एनसीपी पार्टी कोने कोने में बच्चे बच्चे के जबान पर पहुंची हुई और हमारा लक्ष्य ये है कि हिंदुस्तान के हर कोने कोने में बच्चे के ज़बान से ये निकले एन सी पी है और इन अभी आने वाले अभी आने वाले काउंसिल इलेक्शन के लिए हर वार्ड में तेलंगाना स्टेट नेशनलिस्ट कांग्रेस पार्टी अजीत पवार राष्ट्रीय अध्यक्ष हौर प्रफुल पटेल जी नेशनल वर्किंग प्रेसिडेंट वैसे ही हमारे जातीय जनरल सेक्रेटरी एस आर कोहली जी के आदेश के साथ और नेशनल जनरल सेक्रेटरी ब्रिज मोहन के आदेश के साथ तेलंगाना राष्ट्र में और पूरे तेलंगाना राज्य में आज नेशनलिस्ट कांग्रेस पार्टी की आगे बढ़ाने की कोशिश में हमारा जातीय हाईकमांड के आदेश से आज निजामाबाद ज़िले में सभी कार्यकर्ताओं का बैठक हुई और इस बैठक में हम नेशनलिस्ट कांग्रेस पार्टी को गली से लेकर दिल्ली तक आगे बढ़ाने के हम चैलेंज करें और सभी हमारे कार्यकर्ताओं को और युवाओं को और छात्राओं को और महिला संघ नेताओं को सबको आगे लेके हम आगे बढ़ेंगे और आने वाले जो बलदिया चुनाव हैं और वैसे ही लोकल बाड़ी जड़ और एम पी इलेक्शन में एन जोर से चुनाव लड़ेंगे और जीत हासिल करेंगे बल्कि आज मैं निजामबाद जिला में मीटिंग के द्वारा में आपको ऐलान करता हूँ और तेलंगाना स्टेट के माइनॉरिटी अध्यक्ष मोहम्मद पाशा ऐसे हमारा तेलंगाना स्टेट जनरल सेक्रेटरी स्पोक पर्सन जे गोपाल के अधरवे में जैसे ही निजामाबाद जिला कमेंट डिस्ट्रिक्ट प्रेसिडेंट एम विटल के आदेश के साथ और आदिलाबाद जिला प्रेसिडेंट एम श्रीनिवास जैसे ही निज़ामाबाद माइनॉरिटी प्रेसिडेंट सैयद गौस वैसे ही अब्दुल हलीम हाई सभी मेरे कार्यकर्ता निजामाबाद के सभी डिवीजन से आए हुए और सभी डिस्ट्रिक्ट से आए हुए सभी कार्यकर्ताओं के साथ मीटिंग की जोरदार बैठक हुई इस बैठक में एक ही ऐलान है हम एक गली गली तक पहुंच के एनसीपी पार्टी के जो ये का मेंबरशिप करेंगे और हाँ हम पार्टी को आगे ले जाएंगे बल्कि हम आज सवाल करते हैं जय जय एनसीपी, पवार पवार हिंदी जिला हाईकम्ड आदेशानुसार्यक्रमा मुख्य उद्देश्य గల్లీలో నుంచి ఢిల్లీ వరకు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకోవడానికి మా ఒక ముఖ్యమైన కార్యకర్తల సమావేశము అదేవిధంగా ప్రతి ఒక కార్యకర్త ప్రతి ఒక్క జిల్లాల నుంచి ఇలా నిజామాబాద్ జిల్లాలో హాజరై ఎన్సిపి కార్యక్రమాన్ని ఒక విజయ జయప్రదం చేసినందుకు ధన్యవాదం తెలుపుతా ఉన్నాను గౌరవనీయులు అజిత్ పవార్ గారి యొక్క నాయకత్వము మరియు పర్పుల్ పటేల్ గారి యొక్క ఆధర్వంలో జాతీయ స్థాయిలో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గట్టి పుంజు గట్టి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మరియు లోకల్ బాడీ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో మేము పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను కూడా నేను తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమంలో మా తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీ స్పోక్ పర్సను జే గోపాల్ గారు మరియు రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు మొహమ్మద్ పాషా గారు మరియు మైనార్టీ డిస్టిక్ ప్రెసిడెంట్ సయ్యద్ గౌజ్ గారు మరియు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు ఏం నాయక్ గారు అదేవిధంగా ఎం శ్రీనివాసు ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు నుంచి మిమ్మల్ని పాల్గొనడం జరిగింది అదేవిధంగా నిజామాబాద్ వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్దుల్ హలీం గారి అది సమస్త కార్యకర్తల సమక్షంలో ఇవాళ ఎన్సిపి పోవడానికి ప్రతి సమయము ప్రజల పక్షం ఉండి కోట్లాడి ప్రభుత్వము గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల మీద ప్రతిసారి మేము కోట్లాడి సామాన్య ప్రజలకు చేరే విధంగా కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాను జై ఎన్సిపి జై జై ఎన్సిపి నిజామాబాద్ జిల్లా నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ సమావేశం రాష్ట్ర అధ్యక్షులు సునీల్ జాదవ్ గారు మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యుల ఆదేశాల మేరకు ఈరోజు నిజామాబాద్లో పార్టీ ముఖ్య కార్యకర్తలు వారి యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది ఈ యొక్క సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే రాబోయే రోజులలో మన పార్టీని గల్లీ నుంచి ఢిల్లీ వరకు మనం చేర్చే విధంగా ఒక్కొక్క కార్యకర్తల్ని ఒక సైనికులు లేక తయారు చేయడం మరియు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చే విధంగా వారిపై ఒత్తిడి తేవడం ఇవి ఈరోజు మన సమావేశం యొక్క ముఖ్యమైన ము ముఖ్యమైన ఏజెండాగా మేము ఈరోజు పెట్టుకున్నాం ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు వంద రోజుల్లో హామీలన్నీ నెరవేరుస్తా అని చెప్పారు ఇప్పటి వరకు రైతులకు రైతు బంధు రాలేదు నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదు ప్రతి ప్రతి నెల జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం యొక్క జాబ్ క్యాలెండర్ అనేది విడుదల చేస్తా అని చెప్పేసి మేనిఫెస్టో ఇచ్చారు కానీ ఇప్పటి వరకు ఆ జాబ్ క్యాలెండర్ విడుదల చేసే దమ్ము కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి లేకపోవడం దౌర్భాగ్యంగా నేను భావిస్తున్నాను ఇప్పటికైనా గవర్నమెంట్ చిత్తశుద్ధితో పనిచేసి ప్రజా సమస్యలను తొందరగా వారి యొక్క సమస్యలను తీర్చి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను ఈ యొక్క ముఖ్య జిల్లా యొక్క ముఖ్య సమావేశానికి రాష్ట్రం నుండి మన రాష్ట్ర అధ్యక్షులు సునీల్ యాదవ్ గారు మరియు వైస్ ప్రెసిడెంట్ మహమ్మద్ బసరుల్లా గారు మరియు మైనార్టీ రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ పాషా గారు మరియు రాష్ట్ర జనరల్ సెక్రటరీ గోపాల్ గారు మరి నా తోటి మిత్రులు ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు నిజామాబాద్ జిల్లా మైనార్టీ ప్రెసిడెంట్ సైద్ గౌజ్ గారు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ హలీఫ్ గారు మరియు ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా ఈ సమావేశంలో ஆஜரம் జరిగింది